Warangal నగరంలో తీరని విషాదం నెలకొంది. భార్యను చంపి భర్త ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ వారికి పుట్టిన ముగ్గురి పిల్లల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. అనాథలుగా మిగిలారు. వరంగల్ నగరంలోని చెన్నారెడ్డి కాలనీకి చెందిన మంద చరణ్, స్వప్న వీరికి వివాహమయ్యి ఇరవై సంవత్సరాలు అవుతుంది. కానీ ఈ సంఘటన జరగడం అనేది ఈ స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. అసలు ఎందుకు ఆ భార్యను ఎందుకు చంపాల్సి వచ్చింది, తనెందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, ఇవాళ పిల్లల బతుకుల్ని రోడ్డు మీద పడేయాల్సిన దుస్థితి ఎందుకు వచ్చింది అనే విషయాలు మనం వాళ్ళ కుటుంబ సభ్యులతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వాళ్ళ అమ్మ చూస్తున్నాం, కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. నా కొడుకు పోయాడు, కోడలు పోయింది, పిల్లలు అనాథలుగా మిగిలారు అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. అలాగే వాళ్ళ పెద్దనాన్న పెద్దమ్మ ఇప్పుడైతే చేరతీశారు. కానీ ఏంటి మున్ముందు చూస్తే బాబు అంగవైకల్యుడు, చూపులేని పిల్లోడు. అసలు వీరిని, వీరి పరిస్థితి, వీరి భవిష్యత్ ఏంటి? వీరిద్దరు క్షణికావేశం మీద తీసుకున్న నిర్ణయం మూడు బతుకుల్ని రోడ్డున పడేసింది, కన్న తల్లిని కూడా ఆగం చేసిపోయింది అనేసి తీవ్ర ఆవేదన ఇక్కడ వ్యక్తమవుతుంది. చూద్దాం అసలు ఏం జరిగింది, వాళ్ళ అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, అసలు ఏంటి, ఎప్పుడు పెళ్లి చేశారు వీళ్ళకి, ఏం జరిగింది, ఎలా చనిపోయారు?
ఇరవై సంవత్సరాలు అవుతుంది. మంచిగానే బతికిండ్రు. అన్నదమ్ములు ఎప్పుడైతే అచ్చుడు మొదలు పెట్టిందో ఇక వానికి టార్చర్. పిల్లల పట్టించుకుని లేదు, సంసారం పట్టించుకుని.
వాళ్ళు లవ్ చేసి చేసుకున్నారు సార్.
ఎవరన్నదమ్ములు?
వాళ్ళు
ఆమె అన్నదమ్ములు వాడు చేసిన కష్టం అంతా ఆగమే చేసింది. లాస్ట్కు నా కొడుకును భరించలేని కష్టం పెట్టి.
తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయిన ఆమెకు లవ్ చేసి చేసుకున్నది.
చెప్పు.
చిన్నప్పటి నుంచి నేను కష్టపడి బతికినాము. నా కొడుకు కష్టార్థం అంతా ఆగం చేసింది. లాస్ట్కు వాడిని బొందలో పెట్టించింది. వద్దురా వద్దురా అన్న కానీ దాన్ని చుట్టాలు చేసిండ్రు. నా కొడుకు లాస్ట్కు మట్ల పెట్టింది.
పిల్లలను ఆగం చేసింది.
వద్దని మొత్తుకుంటే సుధా వద్దురా మే మేనల్లని వద్దురా అని ఎస్ఐ సుత చెప్పిండు. వినలే. తల్లి లేదు తండ్రి లేదు, పుణ్యం ఉంటుంది చేసుకుంటాను. వాడినే మట్లకు పంపించింది భార్య. వినలే, అస్సలు వినలే. వాడిని టార్చర్ అంటే టార్చర్ పెట్టించింది.
కొట్టుడు.
ఏగలేకపోయిండు పిల్లలతోటి దాంతో. ఆ పెద్ద అమ్మాయి సుతా మెంటల్, అస్సలు వినది. నా కొడుకు ఇద్దరు భరించలేక నా కొడుకు ఆ పని చేసుకున్నాడు తండ్రి. ముగ్గురిని అనేసిపోయిండు. ఒక్కడు ఏం మిగులుతాడు నాయన.
నా కొడుకుని అందరు కలిసి మంట పెట్టిండు దాని రెండు. అంత బాధ ఉన్నది మనకు కడుపులో. వాడు ఇప్పుడు నిమ్మలాగా ఉండాలి. వాని చెంపల పొట్టు కొట్టుడు, చెప్పుతోటి కొట్టుడు. వాడు ఇప్పుడు పజలు పన్నాల రాత్రి సంధి మేము బాధపడుడు. అయితే బాయ్ తీరా చిన్న భార్య కాదు, నా పిల్లలు ఉన్నారు, సర్దిద్దుకోపో అన్నా కానీ వాడు నిగ్గని పరిస్థితి తెచ్చింది లాస్ట్కు. ఏం చెప్తాము, ఎట్లా చెప్తాము? అయ్యా నా కొడుకు నాగం చేసి పారేసిండు. ఓ పిల్లల మీద పట్టి లేదు, ఓ మొగని మీద పట్టి లేదు. కథ రాంగన పోతుంది, రాంగన పోతుంది. ఆ లాస్ట్కు పదారు చేసి ఎంతగానో మనిషి చెప్తారు, నా పెద్ద కొడుకు నా పెద్ద కోడలు చెప్పి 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 వాళ్ళ మెదడు సుతా అది అయిపోయింది. ఇక వానికి సుతా వచ్చి చెప్పుకోలేకపోయిండ్రు. తలకాయ కిందకి వేసుకొని పోతే మళ్ళీ ఎక్కడ ఎత్తుతాడు వాడు. గట్లున్నది వాళ్ళది. నా కొడుకునైతే అందరు కలిసి అది పిల్లలను ఆగం చేసిండ్రు. మీ బాధ్యతలు పిల్లలకి ఏదన్నా ఆధారం పెట్టింది ఏమి నిగ్గుతాడు. పిల్లలను చేసిపోయిండ్రు ముగ్గురిని.
ఒక
మీ బాధ్యత.
ఆపరేషన్ అయింది సారు.
ఓ అమ్మ, ఎటు పోతాను?
ఆపరేషన్ ఆపరేషన్ అయింది.
అసలు అంటే అసలు ఏంటి అంటే తను ఏం చేసింది, ఎందుకు ఈయన అంత ఆవేదనకు గురి కావాల్సి వచ్చింది, హత్య చేసే అంత బాధ ఏమొచ్చింది, తను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు అని అంటున్నారు.
మళ్ళీ ఎటు పోతాను? చా.
ఎందుకు ఈ విషాదం వెనుక అసలు స్టోరీ అంత చెప్పండి.
ఆయన అంటే నచ్చలేదట సారు.
అంటే వీళ్ళిద్దరికీ కొద్ది రోజులు మంచిగానే ఉండేది. ఆ తర్వాత వాళ్ళకు మధ్యలో ఏం జరిగిందో మనకు తెలియదు. ఆయనను పట్టించుకోకపోయేది, విలువ లేకుండా చేసేది. ఓ చుట్టాల మధ్యలో కానీ, రోడ్డు పైన కానీ, ఇంట్లో కానీ ఎక్కడ మర్యాద అనేది ఒక విలువ లేకుండా మాట్లాడేది. అది కొన్ని సంవత్సరాలు, రోజులు కాదు, నెలలు కాదు, కొన్ని సంవత్సరాలు అనుభవించాము మాకు తెలిసినంత వరకు. ఇక హద్దులో హద్దు మీరిపోయింది. హద్దు మీరిపోయినాక వాడు ఎన్నోసార్లు బతిమలాడిండు, కాళ్ళు కూడా మొక్కిండు. నువ్వు తప్ప ఇంకెవరు ఉంటారు, పిల్లలు ఆమె కూడా వెళ్ళిపోతా కూడా తీసుకొచ్చుకున్నాడు.
మూడు నెలలు వెళ్ళిపోయింది.
మళ్ళీ సంసారం చేసుకున్నారు, బాగానే ఉన్నారు. మరి ఈ మధ్యలో ఏం జరిగిందో మాకు తెలియదు. తెల్లవారి చూసే వరకు
ఏమలా ఉన్నారు.
చనిపోయి ఉన్నారు. అది పిల్లలు పిల్లలు చూసుట్లా మాకు స్థానికులకు అందరికి అందరికీ తెలుసు.
ఏం చేసాడు అంటే చరణ్ ఏం చేసేవాడు, ఆమె ఏం చేసేది, ఏమన్నా వృత్తి?
అంటే ఇంట్లోనే ప్రస్తుతం ఇంట్లోనే ఉండేది, బయటికి పంపించకపోయేది.
ఎవరిని? స్వప్న.
బయటికి పంపించకపోయేది. ఆయన మేస్త్రి పని చేసేది. ఉన్న దాంట్లోనే సరిదిద్దుకొని వాళ్ళు బ్రతికేవాళ్ళు. వాళ్ళు ఈమె నేను మనకి ఇంట్లోకి సరిపోతలేదు అని గొడవ పెట్టుకునేది. కొంచెం ఎంజాయ్మెంట్ కూడా చేసేది అంట. ఈ వంక చూసుకొని ఎంజాయ్మెంట్ కూడా చేసేది. అది ఇక వీడు భరించలేకపోయిండు, తెలిసినట్టున్నది. ఎన్నోసార్లు కూడా చెప్పడం జరిగింది, అది మానుకో, అది కరెక్ట్ కాదు అని చెప్పినా కూడా ఆమె పట్టించుకోలేదు. నువ్వెంత నేనెంత అది ఇది అని ఎన్నోసార్లు గొడవలు అయ్యాడు. చిన్న చిన్న గొడవలు అయినా కూడా స్థానికులు కూడా వచ్చి చెప్పాడు, ఎందుకు ఇట్లా పిల్లలు ఎదుగుతారు, రేపు పిల్లలను చేసుకుపోవాలన్నా కూడా ఎవరు చేసుకోపోరు, ఇజ్జత్ పోతుంది, ఎందుకు ఇట్లా చెడ్డ మాటలు మాట్లాడుకుంటాను అది ఇది అని అన్నా కూడా ఎవరిని లెక్క చేయకపోయేది. నువ్వెంత నువ్వు నాకు చెప్తావా అది ఇది అని లెక్క చేయకపోయేది. అది అట్లనే ఇక వాడే ఓపిక పట్టేది, సర్లే అని ఓపిక పట్టేది. అది
ఎందుకు మరి తను ఇష్టంతోనే పెళ్లి చేసుకున్నాడు అని చెప్తున్నారు. ఇష్టంతో పెళ్లి చేసుకున్నాక ఆమెకు ఈయనంటే ఇష్టం, ఈయనంటే ఆమెకు ఇష్టం, అంటే మనోభావాలు కలిసినాయి.
మేము అద్దంటే చేసుకున్నాడు సార్ ఫస్ట్.
ఎందుకు వీళ్ళ గొడవ ఎందుకు స్టార్ట్ అయింది కొంత కొంతకాలం తర్వాత?
గొడవ ఎందుకు స్టార్ట్ అయిందంటే
అంటే వానికి అనారోగ్యంగా కొంచెం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు. ఒకరోజు చేసుడు, ఒకరోజు ఇంట్లో ఉండుడు, ఒకరోజు చేసుడు ఇంట్లో ఉండుడు, వానికి చేత కాకుండా ఉండుడు, కళ్ళు అవపడకుండా ఉండుడు. వానికి కూడా కొంచెం కళ్ళు అవపడతలేవు అన్న అని బాధపడేది. మన అన్న నాకు శరీరం సహకరిస్తలేదు, నువ్వు చేయాలంటే నా వల్ల అవుతలేదు అది అని కూడా ఎన్నోసార్లు బాధపడేది. వాళ్ళ భార్య కూడా చెప్పేది. అయినా కూడా ఆమె దాన్ని పట్టించుకోకుండా నువ్వు చేస్తావా చేయవా, చేయకపోతే నువ్వు ఎట్లుంటుంది అది ఇది అని బాగానే గొడవ పెట్టేది.
పట్టించుకోలే.
అయినా కూడా చేత కాకున్నా కూడా పనికి పోయేది. పిల్లలు ఉన్నారనని ఆ పోరుకైనా పోయేది. అది మద్యము అన్మ్యారీడ్గా ఉన్నప్పుడు చేసేది.
మద్యం మద్యం ఇంకా సేవించేవాడా?
ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకున్నాడో గత ముప్పై సంవత్సరాల ఇరవై సంవత్సరాల కానుండి మద్యం తాగుడు బంద్ చేసింది బంద్ చేసింది.
కూర్చోమ్మా, కొంచెం కూర్చో.
అలవాటు లేదు, అంబారు అలవాటు లేదు, గుట్కా అలవాటు లేదు, తాగుడు అని అలవాటు లేదు. అవన్నీ మానుకున్నాడు. చర్చికి పోతాడు, ఎవరితో మాట్లాడతాడు సార్. ఆయన ఆయన ఏందో ఆయననే ఒక్కడే కుర్చీలో కూర్చుంటాడు, ఒక్కడే ఆలోచించుకుంటాడు. మళ్ళీ నిద్ర మాత్రలు కూడా అతనికి అలవాటు చేసింది ఆమె.
సైకో గోళీలు
నిద్ర మాత్రలు కూడా అలవాటు చేసింది ఆమె. అది ఇక ఆ గోలు వేసుకుంటేనే పడుకుంటాడు.
నిద్రపోతే
ఆమె అలవాటు చేసింది, నిద్ర మాత్రలు అలవాటు చేసింది. అట్లా వాడు మానసికంగా కుంగిపోయి
ఇప్పుడు ఏంటి మరి, ఇప్పుడు ఎందరు పిల్లలు ఉన్నారు, ఏంటి వారి పరిస్థితి?
ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు. ఆ పిల్లగానికి కళ్ళు పడవు. రెండో బిడ్డకు వచ్చేసి హార్ట్ హార్ట్లో హోల్ ఉన్నది.
ఆపరేషన్ అయింది.
పెద్ద పాప కొంచెం వాళ్ళ అమ్మ టైపే, ఆమె చెప్తే వినదు. వాళ్ళ వాళ్ళను చూసుకునే బాధ్యత నాదే ఉంటుంది. పెద్దనాన్న కాబట్టి మంచి చెడ్డలు అనేది నేనే చూస్తాను.
చూస్తున్నాం అసలు ఎలాంటి దయనీయ పరిస్థితి ఉందనేది మనం ఇక్కడ కుటుంబ సభ్యుల్ని అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కానీ చాలా దయనీయంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ వాళ్ళ పెద్దమ్మ ఉంది, పిల్లల పెద్దమ్మ. అమ్మ, ఎన్నిసార్లు మీరు ఆమెను సంసారం కోసం కానీ పిల్లల కోసం కానీ కుటుంబం ఎలా ఉండాలని మీరు ఎన్నిసార్లు చెప్పే ప్రయత్నం చేశారు?
నేను చాలాసార్లు మా మరిది వచ్చి చెప్పుకునేది, వదినమ్మ ఇట్లా చేస్తాను, ఇట్లా సంగతి నాకు ఇట్లా బాధ పెడతాను వదినమ్మ అంటే పోయి చెప్పేది. మరి ఏంది ఎందుకు స్వప్న ఇట్లా చేస్తాను, ఆయనను ఎందుకు ఇబ్బంది పెడతాను, ఆయనకు చేతనైతే పోతాడు, చేత కాకుండా ఇంటికాడ ఉంటాడు. మన ఆడోళ్ళం కాబట్టి చదురుకోపోవాలి, సంసారం చేస్తాను, ముగ్గురు పిల్లలం కన్నావు, ఏంది స్వప్న అట్లా చేస్తాను అంటే కొన్ని రోజుల దాకా చెప్పి చెప్పి నాకు కూడా అష్టకు వచ్చింది. తర్వాత వదిలిపెట్టిన వదిలిపెట్టినాక మళ్ళీ వచ్చింది. మళ్ళీ మా మరిది వచ్చి వదిన నేనంటే ఇష్టం లేదా అన్న అంటే ఏంది స్వప్న ఎందుకు ఇష్టం లేడు మరి, అప్పుడే అట్లా ఇష్టపడి చేసుకున్నావు, దేనికి చేసుకున్నావు, నీకు ఇష్టం లేదంటే అప్పుడే వదిలిపెట్టాలి. కానీ మళ్ళీ చేసుకొని నలుగురు పిల్లలంగా అన్నాక నాకు ఇప్పుడు ఇష్టం లేదంటే ఏంది నీ బాధ ఏంది చెప్పు అంటే నాకు ఎవరు చెప్పొద్దు, ఆయన అంటే ఇష్టం లేడు ఇప్పుడు చాలాసార్లు అనేది. అంటే మా మరిది కూడా బాధపడతాను అని పోనీ చరం కొన్ని మూడు మూడు నెలలు పోయింది. పోతే పోనీ అయ్యా ఇంకో అమ్మాయినైనా చేసుకోవద్దు, ఎందుకు బాధపడతాను, నేనున్నా, అన్నున్నాడు, అమ్మున్నది, అక్కున్నది, ఎవరినైనా మాట్లాడి చేసుకొస్తా. చేసుకొచ్చినాక ఆ అమ్మాయి కూడా మంచిగా సంసారం చేసుకుంటుంది. ఒక పిల్ల ఉన్నది, చిన్న పిల్లలను పట్టుకొని పోయేది, పెద్ద పిల్లని వచ్చింది. ఆమె కూడా కొన్నిసార్లు చెప్తే అస్సలకు వాళ్ళ మమ్మీలాగా తినకుంటే ఇక నేను కూడా ఆ పిల్లకి ఏంది కొట్టి గట్ల ఏం చేస్తాను రా గ్రేసి రా ఇంట్లోకి రా అంటే ఒక్కోసారి వచ్చేది. ఆమె కూడా ఒక్కోసారిగా వాళ్ళ అమ్మలాగానే మాట్లాడేది. కొన్ని చిన్న పిల్ల తెలిసి తెలియక మాట్లాడుతాను అట్లా కూడా వదిలిపెట్టాడు పిల్ల. ఇక అది ఆయన బాధ.
అంటే ఒక భార్యను చంపాలి, ఇక నాకు వశపడతలేదు అనే ఒక నిర్ణయానికి వచ్చాడా అసలు? అందుకే జరిగిందంటారా?
అందుకనే సరే ఇక ఇద్దరి మధ్యలో ఏం జరిగిందో ఆమె షాప్ కానీ మధ్యలో పోయింది.
అదే ఆ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది?
అంటే ఈ మూడు నెలలు పోయింది. మూడు నెలల తర్వాత వాళ్ళ తమ్మునితో ఏం గొడవ అయిందో మాకు తెలియదు.
ఆ, అయితే చిన్న పిల్లల్ని వేసుకొని దర్గాలో పన్నదని తెలిసింది. మా మరిదికి చిన్న పిల్ల ఫోన్ చేసి డాడీ మేము ఈడ వండుకున్నామని ఫస్ట్ చిన్నతోటి మాట్లాడిపించింది. తర్వాత చిన్న అమ్మాయితో మాట్లాడిపిస్తే పెద్ద బి- బిడ్డ ఉన్ను మా మరిది పోయి తీసుకొని వచ్చిండు. ఏ నైట్ వచ్చిందో మాకు తెలియదు. తెల్లారి పిల్లలు అవుపడతారు. ఇక తెల్లారి కాదు మరి తెల్లారి మా ఇంట్లోకి వచ్చిండు. ఏందిరా ఎప్పుడు వచ్చిళ్ళు, మరి ఎవరు తీసుకొచ్చిళ్ళు, మీ అమ్మ వచ్చిందా మీరే వచ్చిల్లారా అంటే ఆ పెద్దమ్మ డాడీ వచ్చిండు. ఇక తర్వాత పిల్లలు అడిగితే ఇక ఇట్లా ఇట్లా సంగతి పెద్దమ్మ, మా మామయ్య మాకు ఇట్లా కోపడితే మేము ఇట్లా దర్గాలో పడినామని. ఏం కష్టం వచ్చిందిరా మరి దర్గాలు ఎందుకు పడినారు, ఆ? ఈ సొంత ఇల్లు ఉన్నది, జాగుండే, మరి ఇళ్ళకి వచ్చి పండుకోపోయినరా, మరి మా అమ్మని ఎవరిలో కొట్టిల్లు, దేనికి పోయిందిరా? రెండుసార్లు నేను కూడా అడ్డం తిరిగినా సార్. అంటే పోకండి, బట్టలు పట్టుకొని పోతాంటే ఆయన బాధపడతాడు, పోకండి సంసారం అన్నప్పుడు ఎన్నో వస్తాయి సర్దుకోపోవాలి, ఎందుకు ఇట్లా చేస్తున్నావురా, సప్న ఉండురా, అడ్డం పోతా కూడాము అద్దయ్య నేను ఉండా నేను ఉండా నేను పోతా అన్నాడు. ఇక ఆయన బాధాకరంగా బాధపడాడు. ఇక ఆయన ఈ నిర్ణయమే తీసుకున్నాడు. ఎవరితోటి ఆయన బాధ చెప్పుకోపోయాడు. ఇక్కడ ముఖం కిందికి ఎత్తే ఎక్కడ ఎత్తాడో మాకు కూడా తెలియకపోయింది. పిలిచి ఎడిపోతున్నావయ్యా అంటేనే వదిన ఇట్లా పని ఉన్నది పోతాను, అంతవరకు దాకా మాకు చెప్పకపోయాడు.
పెద్ద పాపని పిలువు.
మాకు అంతవరకు దాకా ఏం చెప్పకపోయాడు ఆయన.
గ్రేసమ్మా, గ్రేసీ, ఏ గ్రేసీ
ఇక ఆయన అంత భరించిండు, ఇన్ని రోజులు కష్టపడ్డాడు, భరించిండు. ఆమె కూడా కొంచెం చెడ్డగా గలీజు మనిషి అన్నట్టు, ఆమె గలీజు మనిషి.
పిలుపో, బయటికి పోయిందా?
ఆ మనిషికి ఎవరు చెప్పినా ఎదురు రావద్దు, ఏది చెప్పినా అర్థం కాదు ఆ మనిషి.
అయినా తల్లిది బిడ్డలు చేసేవాడు అట్లా చేసుకున్నాడు.
అది ఆ, ఏమైనా డెక్కు పెట్టుకొని ఆ డెక్కు పెట్టుకొని ఎగిరేటిది, ఈ పాపను కూడా ఎగిరిపించేది.
వాళ్ళిద్దరు తల్లి
ఏంది సప్న ఎందుకు ఎగిరిపిస్తాను పాపను అంటే ఏమనేది, బిడ్డ నాకంటే రెండు ఆకులు నువ్వు ఎక్కువ చదువుకోవాలనేది.
వాళ్ళని పిలువమ్మా.
అవి అది పరిస్థితి. పిల్లలను కూడా ఆ పెద్ద అమ్మాయిని కూడా చెడగొట్టారు.
గ్రేసీ.
తల్లి అనేది తల్లి కరెక్ట్గా ఉన్నాక పిల్లలు ఎందుకు ఖరాబ్ అవుతారు? ఆ తల్లి కూడా కరెక్ట్ లేదు. ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి. నా అమ్మాయిది అగ మొన్న నా పెళ్లి చేసిన. నేను ఎట్లా క్రమశిక్షంగా పెంచుకున్న పిల్లల్ని, నా కొడుకులు గంత ఎత్తు నా ఎత్తున్నారు కానీ నాకు ఒక్కరోజు ఎదురు తిరగరు.
అయిపోయిందిరా.
అమ్మ ఏంది ఇటువంటి అని, ఏయ్ అడుండు అకరాలు తెంగుతానంటే నా పిల్లలు అన్నీ ఇస్తారు. అ- అట్లా పెంచుకున్నా నేను. మరి నీ క్రమశిక్షణ అనేది లేదు. పిల్లలు ఏమైనా డ్యాన్స్ ఇట్లా పెట్టేసేది ఇట్లా పెట్టేసేది అంత గలీజ్గా చేసేది. రెండు మూడు సార్లు గొప్పడ్డా నేను. ఏంది సప్న నువ్వే ఉన్నావా గల్లీలో ఎవరు లేరా, ఎందుకు ఇట్లా చేస్తాను, ఈ మెంటల్ వేషాలు ఎందుకు ఎత్తాను, పిచ్చిదానివా మంచిదానివా, పిచ్చోళ్ళు అనుకుంటారు కదా ఇటువంటి పనులు చేస్తే అంటే నా మాట వినపోయాడు. ఎవరు చెప్పద్దు నాకు, నా ఇష్టంతో నేను బతుకు.
ఇప్పుడు ముగ్గురి పిల్లలనైతే కన్నారు. ఏంటమ్మా పాపం ముగ్గురు పిల్లల భవిష్యత్తు ఏంటి?
ఇక ఏం చేస్తాం, మొన్న నిన్ననైతే సార్ వాళ్ళు పోలీసు వాళ్ళు అందరూ వచ్చిండ్రు.
ఏం ఏం.
వాళ్ళు ఒక మాట నిర్ణయం తీసుకున్నారు, మేము చేస్తామమ్మా ఏడవకుండ్రి, బాధపడకుండ్రి, అంటే ఏదన్నా అంటే హాస్టల్లోనో లేకుంటే ఎట్లనో చేస్తామని వాళ్ళ సార్ వాళ్ళు చదివిస్తాము అని సార్ వాళ్ళు అయితే చెప్పారు.
అంటే ఏం చేస్తారు? చదివిస్తే చూస్తున్నాం అసలు ఎంత దారుణ దయనీయ దుస్థితి కనిపిస్తుంది. వరంగల్ నగరంలో, ఇంత పెద్ద మహానగరంలో ఉండి కూడా ఒక వివాహం చేసుకున్న భార్య భర్తలు, ఆ భర్తకు సహకరించని భార్య, భార్య సహకరించకపోవడంతో ఇవాళ ఆమెను చంపాలనే ఆక్రోశం పెంచుకున్న భర్త. అసలు కుటుంబాలు, సంసారాలు, జీవనం ఏంటి అసలు ఎటుపోతుంది వ్యవస్థ అనేది అర్థం కాని దుస్థితి కనపడతా ఉంది. మొత్తానికైతే వారిద్దరి సుఖ సంసారంలో ముగ్గురు పిల్లల్ని అయితే కన్నారు. కానీ వారి గురించి ఆలోచించే శక్తి ఆ తల్లికి లేదు. చూస్తే తల్లితో పడే బాధల వల్ల ఆయనకి లేకుండా పోయింది. మొత్తానికి ముగ్గురు పిల్లలు అనాథగా మిగిలారు. అందులో ఒక చిన్న బాబుకి కంటి చూపు లేదు, ఆ రెండో పాపకి గుండెలో రంధ్రం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ పెద్ద పాప అసలు ఎవరు చెప్పిన మాట వినదు అనేసి. మరి ఎవరు వీరిని సాకాలి, ఎవరు పోషించాలి, వీరి పెళ్ళిళ్ళు చేసే వరకు ఎవరు సహకారంగా ఉండాలి, అర్థం కాని పరిస్థితి. మొత్తానికైతే ఈ ఘటన జరిగిన సమయంలో ఇక్కడ మల్లారెడ్డి మిల్స్ కాలనీ సిఐ తన సిబ్బందితో వచ్చి అసలు ఇక్కడ ఉన్న పరిస్థితి అంతా తెలుసుకొని ఒక సదార్థ హృదయంతో, ఒక పెద్ద మనసుతో తను కూడా నేను ఈ పిల్లల్ని చూసుకుంటాను, వాళ్ళకి చదువు చెప్తాము, వాళ్ళ భవిష్యత్తుని మేము చక్కగా తీర్చిదిద్దే వరకైతే అండగా ఉంటామని ఒక గొప్ప హామీ అయితే ఇవ్వ ఇచ్చారు. అదే ఇవాళ కాస్త ఈ కుటుంబానికి భరోసాగా నిలబడుతుంది. చూడాలి, సమాజం కూడా వారి పట్ల అందరూ దయ చూపి వారిని వారి భవిష్యత్తుకి సపోర్ట్గా నిలబడాలని చెప్పి NSR ఛానల్ కూడా కోరుతా ఉంది. కెమెరామెన్ శివాతో నరేందర్, NSR news, వరంగల్.